108 శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం మహాలింగ పీఠం. ఇక్కడి దేవీ రూపం కపిల. స్థల పురాణాల్లో కొన్ని కాల్పనిక గాథలు చోటు చేసుకున్నప్పటికీ మహాలింగ పీఠం కాళేశ్వర క్షేత్ర మహత్యం అధికంగా గలదు. ఇక్కడ స్వామివారికి ఇడపింగళ అనే రెండు నాసికారంధ్రాలు ఉన్నాయి. అభిషేకం పేరిట మనం పోసే జలం ఈ నాసికారంధ్రాల ద్వారా అంతర్వాహినిగా సరస్వతీ నదిగా భూమార్గాన ప్రవహించి గోదావరి ప్రాణహితల సంగమం వద్ద కలుస్తుందట. గోదావరి నది అర్ధచంద్రాకారంగా వంపు తిరిగి ప్రవహించడం వల్ల ఏర్పడిన చంద్రవంక ఉన్న ప్రదేశంలో కాళేశ్వర దేవాలయం వెలసింది. పుణ్యక్షేత్రాలకు ఇలాంటి వంక ఉన్న ప్రదేశం ఎంతో శుభప్రదం అంటారు. కాళేశ్వర నివాసోవా కాళేశ్వర నిరీక్షణం, కాళేశ్వరస్య స్మరణం సర్వపాప ప్రణాశనం. శక్తిపీఠ ప్రదేశం కాళేశ్వరం ఆంధ్రప్రదేశ్లోని కరీంనగర్ జిల్లా మహాదేవపురం నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాళేశ్వర క్షేత్రం. ఒకే పానపట్టంపై రెండు లింగాలు కలిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ మహాలింగ పీఠం సందర్శించడం కాశీ కంటే వరిమిల్లు వాసి ఎక్కువట. కాశీ క్షేత్రం త్రివేణి సంగమం మాత్రమే కాగా ఈ క్షేత్రం పంచనదీ సంగమం కనుక అట్లే కాశీలో మరణిస్తే మోక్షం, కానీ ఈ క్షేత్ర సందర్శనమే మోక్షదాయకమట. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.